తీసుకొచ్చాడు. కాకపోతే ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే ఆ వీడియో చూపిస్తున్నప్పుడు దేవుడే చూపించాడని నువ్వు నమ్మావు.
అవును సార్.
నమ్మి నా దగ్గరికి వచ్చారు. భార్యాభర్తలు ఇద్దరు వచ్చారు. చక్కగా మనం చెప్పిందంతా విన్నారు, ఆ టెస్టులు చేయించుకున్నారు. దేవుడు చూపించిన డాక్టర్ గారు ఈయన అనే ఉద్దేశంతో మీరు నమ్మారు, ముందుకెళ్ళారు. 1 మంత్ కూడా పట్టలేదమ్మా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవడానికి.
అవును సార్.
2 ట్యూబ్లు బ్లాక్ అన్నారు. కానీ ప్రపంచంలో 2 ట్యూబ్లు బ్లాక్ అయితే ఎక్కడైనా సరే ఐవీఎఫ్ ఆపరేషను అది కూడా గ్యారంటీ లేదు అంటారమ్మా.
అవును సార్. నాకు లాప్రోస్కోపీ చెప్పున్నారు సార్.
అలాంటిది చెప్పారు ల్యాప్రోస్కోపీ.
కాకపోతే
ఇక అవును, మీకు దేవుడు కాపాడటానికి మీ శరీరంలో పొట్టల్లో గొట్టాలేసి మిమ్మల్ని నానా రకాల హింస పెట్టడానికి ఆయన ఇష్టపడలా. ఆయన డైరెక్ట్గా మరి ఒక వీడియో రూపంలో నన్ను చూపించాడు. మీ ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు లాక్కొచ్చాడు. ఎందుకంటే శ్రీవారి సేవలో మీ ఇద్దరు ఉన్నారు కాబట్టి, మిమ్మల్ని ఆయన కాపాడాలని నిర్ణయించుకున్నారు కాబట్టి నా దగ్గరికి లాక్కొస్తారు. లేదా ఈ ఆపరేషన్లు, ఐవీఎఫ్లు అనే పేరుతో ఎన్నో ఇంజక్షన్లు, ఎన్నో కోతలు, ఎన్నో కుట్లు, ఇవన్నీ హింసమ్మ.
అవును
2 ట్యూబులు బ్లాక్ ఉన్నా కూడా ఐవీఎఫ్కి వెళ్ళినా కూడా ట్యూబుల్లో వస్తున్నాయి అమ్మ ప్రెగ్నెన్సీలు చాలామందికి.
అవును సార్.
అలాంటిది నీకు గర్భసంచిలో వచ్చిందమ్మా ప్రెగ్నెన్సీ, గర్భసంచిలో వచ్చింది.
అవును
చూసావుగా నువ్వు, ఆ స్కానింగ్ అక్కడే చేయించుకున్నారు కదా, మీకు దగ్గరలో స్కానింగ్ తీయించుకోమన్నాం, అక్కడే తీయించుకున్నారు.
అవును అవును అవును
చక్కగా గర్భసంచిలో వచ్చింది అని ఇచ్చారమ్మా ప్రెగ్నెన్సీ స్కానింగ్ కూడా.
okay
గర్భసంచిలో వచ్చింది స్కానింగ్, ఆ బిడ్డ కూడా గర్భసంచిలోనే ఉంది అని చెప్పేసి ఇచ్చారు.
okay sir.
మరి మీరు ఇక భయపడాల్సిన పని లేదు. మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి అమ్మా. అలాగే బ్లడ్ టెస్ట్లో కూడా ఒక బీటా ఈసీజీ టెస్ట్ చేయించుకోమన్నాం.
ఏం
5 దాటితే ప్రెగ్నెన్సీ అన్నాము, అది దాటిపోయింది, చాలా వచ్చింది. 6243 వచ్చింది, అది ప్రెగ్నెంటే. ఇంకా మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్తే దాన్ని బట్టి నేను మందులు ఇస్తాను. ప్రస్తుతానికైతే నేను ఇచ్చే మందులు ఎలా ఉంటాయి అంటే, ఫస్ట్ 3 నెలలు క్రిముల నుంచి బిడ్డని కాపాడటానికి ఉంటాయి. ఇదే క్రిముల వల్ల మీ ట్యూబులు మూసుకుపోయినాయి, మీకు ప్రెగ్నెన్సీ రాలా. అదే క్రిములు తొలగించడంతో ట్యూబులు ఓపెన్ అయినాయి. కానీ ఇంకా కొన్ని క్రిములు ఉంటాయమ్మా, ఎందుకంటే కోర్స్ కంప్లీట్ అవ్వలేదు కదా. మనం 6 నెలలు అన్నాము, 1 మంత్లోనే అయిపోయింది. ఇంకా కొన్ని క్రిములు మిగిలే ఉంటాయి. అవి బిడ్డని డ్యామేజ్ చేయకోకుండా మనం బిడ్డని కూడా కాపాడుకోవాలి. వాటికి సంబంధించిన మందులు ఫస్ట్ 3 నెలలు అబార్షన్ అవ్వకోకుండా ఒక రకం, 4వ నెల 5వ నెల అవకరాలు రాకోకుండా మెడిసిన్ ఇస్తాను. 5 నెలల వరకు నేను ఇస్తాను. ఈ 5 నెలలు మెడిసిన్ మన దగ్గరే వాడాలి.
okay
మీరు బయట డాక్టర్ దగ్గర చూపించుకోవచ్చు, గైనకాలజిస్ట్ దగ్గర. కాకపోతే మన మందులు వాళ్ళకి చూపించి ఈ మందులు కాకోకుండా అదనంగా ఏదన్నా జ్వరాలకు కానీ దగ్గులకు కానీ నొప్పులకు కానీ ఇస్తే వాడుకోవాలి.
okay sir.
ఓకేనా?
Thank you sir.
అదమ్మా. ఇంకా నీకు ఏదైనా ఇబ్బంది ఉందమ్మా?
ఇబ్బంది అంటే ఏం లేదు సార్. బ్యాక్ పెయిన్ కొంచెం హెవీగా ఉంది.
కొంచెం దూరం ట్రావెల్ చేసినా హెడేక్.
అదే జాబ్ చేసుకుంటా తిరుగు పర్లేదు, నువ్వు చేసుకోవచ్చు, నువ్వేం రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీ పనులన్నీ మీరు చేసుకోవచ్చు, మీకు ఇబ్బంది లేనంతసేపు మీరు చేసుకోవచ్చు. ఏదన్నా కొద్దిగా ఇబ్బంది పెడితే మాకు కాల్ చేస్తే మేము చెప్తాం దానికి సంబంధించిన మందులు.
Okay sir.
సరేనా? ప్రస్తుతానికైతే మీకు ఈ వేవుళ్ళు రాకోకుండా, వికారాలు రాకుండా, వాంతులు కాకోకుండా, మోషన్ ప్రాబ్లం, యూరిన్ ప్రాబ్లం రాకుండా ఫస్ట్ 3 మంత్స్ ఉంటాయి అవి. వాటికి సంబంధించిన బిళ్ళలన్నీ సపోర్ట్ చేస్తాం. అవి కాకోకుండా క్రిముల నుంచి బిడ్డని కాపాడుకోవడానికి, బిడ్డ ఎదగడానికి ఇలాంటి మందులు కూడా మేము ఇప్పుడు ఇస్తాం.
Okay sir. Thank you sir.
సరేనా? అవన్నీ మీ హస్బెండ్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అవి చేయించుకుని నెక్స్ట్ మంత్ మళ్ళీ ఇంకో స్కాన్ తీయించుకుని ఆ రిపోర్ట్ తీసుకొస్తే మళ్ళీ నెక్స్ట్ మంత్కి మళ్ళీ మెడిసిన్ ఇస్తాం. మీ హస్బెండ్ని మాత్రం ఎప్పటికప్పుడు పంపిస్తూ ఉండాలి.
Okay sir.
Okay అమ్మా, right, thank you, all the best, God bless you.
Thank you sir. Thank you sir.